అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీనివాస ఐశ్వర్య మంత్రం రాయమని చెప్పాను కదండి. ఇది కొంతమంది రాస్తున్నారు, అంటే వాళ్ళకి రాస్తూ ఉంటే వాళ్ళ రిజల్ట్ అనేది నాకు కామెంట్ చేస్తున్నారు. అది ఏంటనేది ఒకసారి నేను చదివి వినిపిస్తాను, మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఇగో, thank you madam. Srinivasa Aishwarya మంత్రం నేను రాస్తున్నాను. నేను కొద్ది కొద్దిగా రిజల్ట్ చూస్తున్నాను. చక్కెర బాధలతో రాసా, కొద్ది కొద్దిగా అమ్మ హెల్త్ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఇప్పుడు చాలా వరకు నయమయ్యింది. మా తమ్ముడు కూడా చాలా వరకు మారిపోయాడు. ఇంట్లోకి మనీ రావడం స్టార్ట్ అయ్యింది. నాతో పెళ్లి వద్దు అనుకున్న పర్సన్ మాట్లాడుతున్నాడు. ఆ సమస్య కూడా తీరిపోయింది. Thank you madam. అంటే ఒకళ్ళు రాసి ఇప్పుడు అంటే శ్రీనివాస ఐశ్వర్య మంత్రం రాసి మా సమస్యలు తీరిపోయింది అని చెప్పి నాకు కామెంట్ పెట్టారండి. నేను ఎందుకు అంటే మీకు చెప్తున్నాను, కొంతమందికి ఇంకా డౌట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ రోజుల్లోని మనకి ఏంటి కావాలి? మెయిన్ ఆరోగ్యము, డబ్బు, అంతే కదా. ఇప్పుడు మనకి డబ్బు ఉంటేనే మనుషులు విలువ అనేది ఇస్తారంటే చుట్టాల దగ్గర నుండి ఎవరైనా బయట వాళ్ళైనా స్టేటస్ చూస్తారన్నమాట. ఇప్పుడు ఆహా వాళ్ళకి డబ్బు ఉందా, వాళ్ళతో మాట్లాడొచ్చు, వాళ్ళు ఎలా అయినా స్టేటస్ అని చూస్తారు. అందుకు మనం ఏంటంటే కొంచెం ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా మనకి డబ్బు రావాలని కోరుకోవడంలో తప్పు లేదండి. ఎప్పుడు భగవంతుడికి ఇప్పుడు ఆరోగ్యం కోరుకోవడంలో తప్పు లేదు, డబ్బు కావాలని కోరుకోవడంలో తప్పు లేదు. అది ఎంత మనకి బ్రతకడానికి ఎంత కావాలనేది మనం అంత కోరుకుంటే డబ్బు వస్తే చాలు అనేసి కోరుకోవచ్చు. అది ఏంటి మన కష్టార్జితం. కష్టార్జితం ఒక 100 రూపాయలు ఒక అన్నదానంకి ఇచ్చామనుకోండి, ఆ పుణ్యం కాస్తుందండి. అదైతే నేను నమ్ముతాను. అందుకే కొంచెం నేను శ్రీనివాస ఐశ్వర్య మంత్రం కోసం ఎక్కువ వీడియోస్ చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ మెసేజ్లు అయితే వస్తున్నాయి. అంటే రాసిన వాళ్ళకి బాగుంది అని కొంతమంది పెడుతున్నారు, కొంత అంటే సగం రాసినండి ఏదైనా అడ్డు వచ్చింది అంటే తర్వాత కంటిన్యూ చేయండి. ఎన్నిసార్లు రాశారో దాన్ని కంటిన్యూ చేసేయండి, అస్సలు భయపడద్దు. అందుకే నేను ఈ వీడియో అన్ని చేస్తున్నాను. అయితే ఇప్పుడు మామూలుగా మిగతా ఇప్పుడు ఈ ఒక్క రోజు ఇప్పుడు ఏదైనా ఆటంకం వస్తుంది అనుకోండి, మీరు ఏదైనా పని చేసేటప్పుడు అయితే మాత్రం ఇప్పుడు ఈ రోజు స్టార్ట్ చేశారు ఏదైనా పని, అంటే ఇంపార్టెంట్ పని ఈ రోజు స్టార్ట్ చేశారు అనుకోండి, మరుసటి రోజు కూడా ద్వితీయ విఘ్నం లేకుండా తృతీయ విఘ్నం లేకుండా అది కంటిన్యూ 3 days మనం టైం అనేది చూసుకొని మొదలు పెట్టాలండి. ఏదైనా అంటే ఇంపార్టెంట్ పనికి నేను చెప్పట్లేదు. ఇప్పుడు ఒకవేళ ఏదైనా మనకి టైం ఉండి ఇలాంటివి మనకి ఏవి అడ్డంకులు రాకుండా ఉండాలి అంటే ఇవి పాటించవచ్చు అన్నమాట. అందుకు నేను చెప్తున్నాను, ద్వితీయ విఘ్నం అంటే ఏంటి? ద్వితీయ ఈ రోజు రాయడం మొదలు పెట్టారనుకోండి, రేపు ఏముందిలే నెక్స్ట్ టైం రాయొచ్చు అని అనుకున్నారనుకోండి, ఆ పని అలా అలా అలాగా చాలా నెమ్మది అయిపోతుంది అనమాట. అసలు ఆ పని జరగదు, ద్వితీయ విఘ్నం అంటారన్నమాట. అలాంటివి లేకుండా చూసుకొని మీరు కొత్తగా ఇప్పుడు సగం రాసి ఆపేసాను అన్న వాళ్ళు కంటిన్యూ చేసేయండి. కొత్తగా రాస్తాను అన్న వాళ్ళు అయితే మాత్రం ఈ మూడు లేకుండా అంటే ఫస్ట్ రోజు రాశారనుకోండి, ద్వితీయ విఘ్నం ఉండకూడదు, తృతీయ విఘ్నం కూడా ఉండకుండా రాసేసి తర్వాత మరుసటి రోజు అంటే నాలుగో రోజు ఒక గ్యాప్ వచ్చింది అనుకోండి పర్వాలేదు. ఆ తర్వాత మీకు తర్వాత ఎక్కడికైనా వెళ్ళవలసి వచ్చినా లేకపోతే ఇంకేదైనా అడ్డం వచ్చింది అనుకోండి, అప్పుడు తర్వాత కంటిన్యూ చేసేయవచ్చు అన్నమాట. అందుకు ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నా శ్రీనివాస ఐశ్వర్య మంత్రం అంటే కొత్త వాళ్ళు అంటే చూసేవాళ్ళు ఈ వీడియో ఏంటనేది అడిగినా నేను కామెంట్ చేయండి, నేను వివరంగా నేను కామెంట్లో కూడా నేను చెప్తాను, రిప్లై అనేది ఇస్తానండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్. లైక్ అయితే చేయండి, లైక్ చేస్తే చాలా మందికి వెళ్తుంది కదా, లైక్ చేయండి.